ఆడపిల్లనా మగ పిల్లనా, ఆడపిల్లనా మగ, ఏదైతే నీకేదిరా నీవేమా? లేకపోతే మిషన్ తీసుకుపోయి మిషన్ చూపించి కడుపులోనే చంపేస్తుంది. ప్రియమైన అక్కలారా, చెల్లెళ్ళ, తెలంగాణ ఎందుకు దరిద్రం వస్తుంది కదా ఆడబిడ్డలు, ఎందుకు ఆడబిడ్డలు ఎందుకు వద్దనుకుంటున్నారు? కట్నం కట్టాలి, పైసలు ఇవ్వాలి, ఓ అయ్యకి చేసేయాలి, కాలు మొక్కాలి, కాపాడాలి, ఇజ్జత్ చూడాలి, అనురెప్పలకే కాపాడుకోవాలని భయం. పైసలు ఉండే అన్నునికి ఈ భయం ఉండదు. ఈ రోజు తెలంగాణలో మొన్న మెదక్ జిల్లాలో బిడ్డ పుట్టంగానే ఒక లంబాడ చెల్లె మార్కెట్లో పెట్టిందట. పుట్టగానే బిడ్డను తీసుకొచ్చి, అయ్యా నాకు ఎక్కువ పైసలు ఇవ్వకుండ్రి, నా ఊరు ఇక్కడి నుంచి ఆ ఊరు పోవాలంటే 100 రూపాయలు కిరాయి కావాలి, ఈ బిడ్డను తీసుకొని 100 రూపాయలు అడిగింది. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఈ పరిస్థితులు. అదిగో మన మధు, అమ్మా నేను ఆడబిడ్డను.
ఇది ఆడి పిల్లమ్ము, ఇది ఆడి పిల్లమ్ము. ఆయుసింది నా వాయుసింది, 3 రోజుల తర్వాతే నా అయ్యాయుసిండు, నా అయ్యాయుసిండు. 3 నెలల తర్వాత నన్ను ముట్టుకున్నాడు, అయినా ఎత్తుకోలేదు. ఆడపిల్ల ఆడపిల్ల ఆడపిల్లమ్మో, ఇది ఆడి పిల్లమ్మో, ఇది ఆడి పిల్లమ్మో. కులానికి పాత చీరే ఉయ్యాలయ్యింది, పెద్దలు ఉయ్యాలయ్యింది. తిట్టుకుంటూ నానమ్మ నాకు లాల పోసింది, నాకు జోల పాడింది. 6 నెలలు నిండక ముందే పాలు మరిపించి అవ్వ సేనుకు పోయింది. పాలు లేని లోటు నా వేలు తెచ్చింది, నా వేలు తెచ్చింది. తోడుగా నిలిచింది, తోడుగా నిలిచింది. కండ్ల ముందే తమ్ముడు పుడితే సంబరపడ్డారు, ఎంత సంబరపడ్డారు. నర్రంగున్న వాణ్ణి చూసి కృష్ణుడు అన్నారు, చిన్ని కృష్ణుడు అన్నారు. ముక్కు ముఖము లేకపోయినా మోడన్నారు, మొగరాయుడు అన్నారు. అప్పు చేసి పోరాటాల గొప్ప చేసిండ్రు, ఊరు వాడను పిలిచిండ్రు, అయినా నన్నే మరిచిండ్రు. ఎవ్వరికి మనగాని నాది ఏమి జన్మమ్మో, నాది ఏమి కర్మమ్మో.
బడికి తమ్ముడు పోతా ఉంటే బట్టలు ఉతికానే, బండ సాకిరి చేశాను. ఆడుకునే వయసులలో అంట్లు తోమానే, అమ్మకు తోడుగా నిలిచానే. ముక్కు ముఖము తెలియనోని కట్టబెట్టిండ్రు, నన్ను కట్టబెట్టిండ్రు. భార్యనంటూ జీవితకాలం పందిరి వేసిండ్రు, అయ్యో సంకెళ్ళు వేసిండ్రు.
ఆడపిల్ల, ఆడపిల్ల, ఆడపిల్లమ్మో, ఇది ఆడి పిల్లమ్మో, ఇది ఆడి పిల్లమ్మో. ఆడపిల్ల, ఆడపిల్ల, ఆడపిల్లమ్మో, ఇది ఆడి పిల్లమ్మో,
ఇది ఆడి పిల్లమ్మో, ఇది ఆడి పిల్లమ్మో, ఇది ఆడి పిల్లమ్మో.